హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చూస్తున్నాం జూలియస్ సీజర్ని చంపిన ప్లేస్ని. ఈ ప్లేస్ని Area Sacra di Largo Torre Argentina అంటారు. అంటే the sacred area of Argentina towers అని. జూలియస్ సీజర్ ఎవరు, అతన్ని ఎందుకు చంపారో తెలుసుకుందాం. ఈ ప్లేస్ కొలోసియం నుండి 15 నిమిషాలు, ఇంకా పియాజ్జా నవోనా నుండి 5 నిమిషాల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ శిథిలాలు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దానికి చెందినవి. ఇక్కడ 4 గుళ్ళు ఉండేవి. రోమన్లు చాలా దేవుళ్ళని పూజించేవారు. అలా ఈ గుడులు ఫౌంటైన్ దేవత, అదృష్ట దేవత, హెల్త్ దేవత, ఇంకా నావిగేషన్ దేవత అంటే దారి చూపించే దేవత, ఇలా 4 దేవతలకు చెందినవి. క్రీస్తుపూర్వం 500వ సంవత్సరం నుండి రోమన్ సామ్రాజ్యంలో రాజులు, చక్రవర్తులు ఉండేవారు కాదు. సెనేట్ పాలనలో ఉండేది. అంటే మనలాంటి రాజ్యాంగం ఉండేది. సెనేట్ అంటే మన ఎంపీలాగా. ఇంకా ఈ సెనేటర్స్ వాళ్ళకి ఒక లీడర్ని ఎన్నుకునేవాళ్ళు. ఏదైనా కొత్త రాజ్యం మీద యుద్ధం చేయడానికి లేదా ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఆ లీడర్ని ఎంచుకునేవారు. ఆ యుద్ధం అయిపోయాక లేదా ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత 1-2 సంవత్సరాలు అతన్ని లీడర్గా ఉంచి అతన్ని మార్చేసేవారు. ఇలా అయితే ఆ లీడర్స్ ఎక్కువ కాలం వాళ్ళ మీద పెత్తనం చెల్లించకుండా ఉంటారు అని వాళ్ళ నమ్మిక. 1వ శతాబ్దంలో పుట్టిన ఒక గొప్ప సేనాధిపతి జూలియస్ సీజర్. అతని నాయకత్వంలో రోమన్ సామ్రాజ్యం చాలా విజయాలు చూసింది. ఇంకా ఆక్రమించిన దేశాల నుండి చాలా సంపద తీసుకొచ్చాడు జూలియస్. అందరూ అతన్ని ఒక హీరోలా భావించేవారు. మీరు క్లియోపాట్రా పేరు వినుంటారు. అప్పట్లో ఈజిప్ట్ దేశపు యువరాణి. జూలియస్ ఇంకా క్లియోపాట్రా ప్రేమించుకునేవారు. దానివల్ల ఈజిప్ట్ సామ్రాజ్యం ఇంకా రోమన్ సామ్రాజ్యం మధ్యలో స్నేహబంధాలు ఉండేవి. జూలియస్ సీజర్కి ముందు రోమన్స్ గ్రీక్ క్యాలెండర్ని పాటించేవారు. అయితే జూలియస్ సీజర్ జూలియన్ క్యాలెండర్ని కనిపెట్టాడు. అందుకే జూలై మంత్ వచ్చింది. ఇప్పుడు మనం వాడేది Gregorian calendar. Pope Gregory the 13th October 1582లో Julian క్యాలెండర్లో కొన్ని తప్పులు ఉన్నాయి అని గ్రెగోరియన్ క్యాలెండర్ని కనిపెట్టాడు. కానీ చాలా మటుకు మంత్స్ పేర్లు మార్చలేదు. అలా ఒకసారి క్రీస్తుపూర్వం 44వ సంవత్సరంలో జూలియస్ సీజర్ని లీడర్గా ఎన్నుకున్నారు సెనేటర్స్. కానీ సీజర్ అతను నియంతగా ప్రకటించుకున్నాడు. అతనికి ఉన్న ప్రజాదరణ చూసి కొందరు సెనేటర్స్ ఏమనలేకపోయారు. కానీ కొందరికి అది నచ్చలేదు. వాళ్ళు ఒకరోజు జూలియస్ని ఒక రహస్య సమావేశంకి అని ఈ ప్లేస్కి రమ్మని అతన్ని చంపేశారు. దానికి ప్రతీకారంగా జూలియస్ సీజర్ దత్తపుత్రుడు అగస్టస్ ఆ సెనేటర్స్ని చంపేసి అతన్నే చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. అన్నట్టు అగస్టస్ పేరు మీదే ఆగస్ట్ మంత్ వచ్చింది. ఇంకా అగస్టస్ వల్ల రోమ్లో సెనేట్ పాలన పోయి రాజుల పాలన స్టార్ట్ అయింది. ఇది రోమన్ చరిత్రలో చాలా పెద్ద మార్పు. అందుకే ఈ ప్లేస్ కూడా ఫేమస్.
కానీ రోమన్ సామ్రాజ్యం కూలిపోయాక ఈ గుడులు తీసేసి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఇంకా ఒక చర్చ్ కూడా ఉండేది. 1920లో ఆ ఇల్లులు పాత పడిపోయి కొన్ని రిపేర్స్ చేస్తుంటే ఈ పురాతన శిథిలాలు బయటపడ్డాయి. ఆ టైంలో బెనితో ముస్సోలిని Italy కి నియంతగా ఉండేవాడు. అతను ఈ కొత్త కట్టడాలన్నీ తీసేసి కేవలం రోమన్ సామ్రాజ్యంకి చెందినవి మాత్రమే ఉండాలి అని ఆదేశించాడు. ఇక ప్రతి సంవత్సరం మార్చి 15న జూలియస్ సీజర్కి గుర్తుగా అతని ఎలా చంపారో ఇక్కడ నాటకం కూడా వేస్తారు. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నా నెక్స్ట్ వీడియో కోసం బెల్ ఐకాన్ని హిట్ చేయండి.